Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, kumbha rasi వారు ఈ మంత్రాన్ని మాత్రం రహస్యంగా పఠిస్తే చాలు మీ జీవితమే మారిపోతుంది. 200% మీరు కుబేర్లు అవుతారు. అవునండి, నిజంగానే మీరు కానీ ఈ యొక్క మంత్రాన్ని నిష్టగా మేం చెప్పిన సమయంలో మేం చెప్పిన విధంగా కానీ చేసుకుంటే మీకు చాలా మంచి కలుగుతుంది. అలాగే ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి మీకు విముక్తి అనేది కలుగుతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అడుగేసిన ప్రతి ఒక్క చోట సక్సెస్ అనేది దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా ఇటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక దానికి తోడు మీరు మా ఛానల్కి ఒక ఫ్యామిలీ మెంబర్ కూడా అయిపోతారు. ఫ్రెండ్స్, మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులకి మీరు ఇప్పటిదాకా గురై ఉంటారు. పెద్ద పెద్ద కష్టాలు ఎదుర్కొని ఉండుంటారు. ప్రతి ఒక్క చోట నుంచి మీకు ఎక్కువగా నిరాశే అందుంటుంది. కానీ ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలకి ఇక మీరు చెక్ పెట్టేయచ్చు. మీరు చూసే ఉంటారు, ఈ నెల మొదలైన కాడి నుంచే మీకు తెలియకుండానే ఎన్నో రకాల చిన్న చిన్న నష్టాలు అనేవి జరుగుతూనే ఉన్నాయి. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఎన్నో చోట్ల మీరు అప్లికేషన్ డబ్బులు పెట్టి ఫిల్ చేసినా కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు నష్టమే చేర్చి ఉంటుంది. కానీ ఇక ఇక్కడి నుంచి మాత్రం మీకు అన్ని ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోతాయి. ఎందుకు అని అంటారా? సాక్షాత్తు ఆ మహాదేవుడే, ఆ ఈశ్వరుడే కృప మీ మీద ఉండబోతుంది. కాబట్టి మీకు ఇక ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి మంచే జరుగుతుంది. అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, కొత్త కొత్త బిజినెస్ ఆపర్చునిటీ కావచ్చు. అలాగే ప్రతి ఒక్కటి మీకు ఏ విధంగా ఉండబోతుంది చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియోలో మొత్తం చూసుకోబోతున్నారు. ఇక దానికి తోడు వీడియో చివరిలో ఏ మంత్రాన్ని మీరు పఠిస్తే మీకు చాలా మంచిది అని అనేది కూడా ఈ వీడియోలో మేము తెలియజేయబోతున్నాం. ఫ్రెండ్స్, మీరే చూసుంటారు, ఈ నెల మొదలైన కాడి నుంచి మీరు గమనించే ఉంటారు, చాలా రకాల ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ అవుతూనే ఉండుంటారు. అది ఇంట్లో కావచ్చు, ఇంటి బయటైనా కావచ్చు. ఇంట్లో అంటే ఫ్యామిలీ పరంగా కూడా మీరు అవతల వాళ్ళకి మంచి చేయాలని చెప్పేసి చూస్తారు, కానీ అది మాకు తిరిగి బెడిసి కొడుతూ ఉంటుంది. మీరు మంచిగా ఏదైనా మాట చెప్తుంటే ప్రతి ఒక్క దానికి పెడద్రమే వస్తూ ఉంటుంటుంది. అలాగే మీరు బయటికి వెళ్ళి ఏదైనా జాబ్ సెర్చ్ చేసుకుంటున్నా అక్కడ కూడా మీకు అన్సక్సెస్ అనేది ఉంటుంది. బిజినెస్లో ఏమైనా పెట్టుబడి పెడదాం కదా అని అనుకుంటే మీకు అది నష్టానికే దారి అనేది తీస్తుంది. ఈ విధంగా చాలా రకాల ప్రాబ్లమ్స్ని మీరు ఇప్పటిదాకా ఫేస్ అయి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఇంకా ఇక్కడి నుంచి మీకు మొత్తం మీ ఓన్ ఐడెంటిటీయే మారిపోబోతుంది. ఎందుకు అని అంటారా? ఎందుకంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు దయ మీ మీద ఉంటుంది కాబట్టి. ఫ్రెండ్స్, ఇక ఇక్కడి నుంచి మీకు ఏ విధంగా మార్పులు అనేది ఉండబోతుంది, అలాగే ఎటువంటి మీకు ప్రతి ఒక్క సక్సెస్ అనేది ఏ రంగంలో జరగబోతుంది అనేది కూడా చాలా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక దానికి తోడు ఏ రెండు గ్రహాలకి సంబంధించిన కలయిక మీ జీవితంలో ఇంత పెద్ద చేంజ్ అనేది తీసుకుని రాబోతుందో అది కూడా మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ మీకంటూ సొంత ఐడెంటిటీని క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసుకునే దాంట్లో ఏ విధంగా ఉంటుంది అని అంటే, మీరు ఇప్పటిదాకా కూడా అది ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, ఎన్నో రకాల ఎంతోమందికి మీరు హెల్ప్ చేసి ఉంటారు. కానీ మీకంటూ ఒక ప్రత్యేకత గుర్తింపు అనేది రాలేదు. సో ఇప్పుడు ఇక్కడి నుంచి మాత్రం మీరు చేసే ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క సహాయతాన్ని ప్రతి ఒక్కరు గుర్తిస్తూ మీకంటూ ఒక ఐడెంటిటీని మీరు క్రియేట్ చేసుకుంటారు. ఇక దాంతోపాటు మీ ఇంట్లో అలాగే మీరు ఎవరైతే ఈ రాశికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా ఎక్కువ సమయం నుంచి బాధపడుతున్న హెల్త్ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని నుంచి కూడా మీరు విముక్తి అనేది పొందుతారు. ఇక మీరు ఇక్కడ చేయాల్సిన మరొక ఇంపార్టెంట్ పని ఏంటి అని అంటే, మీరు ఏ పని చేసే ముందు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబోయేటప్పుడు కూడా మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ ఆశీర్వాదం అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. అలా తీసుకొని వెళ్తే మీకు మరింత మంచి అనేది జరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, మీ కెరియర్ విషయానికి వస్తే మాత్రం మీ కెరియర్ ఏదైతే ఉందో అది చాలా బాగా లీడ్ చేయబోతున్నారు. ఇప్పటిదాకా మీకంటూ ఆగిపోయిన ప్రమోషన్ ఏదైతే ఉందో ఆ ప్రమోషన్ కూడా మీకు అతి త్వరలో దొరకబోతుంది. ఇక స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో హయ్యర్ స్టడీస్ కోసం ఎవరైతే చదవాలనేసి అనుకుంటున్నారో, లేదు హయ్యర్ స్టడీస్ కోసం అబ్రాడ్ వెళ్ళాలని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళ కోసం కూడా ఇప్పుడు చాలా మంచి అనేది ఉంది. ఈ సమయం మీకు చాలా బాగా అనుకూలంగా ఉంటుంది. ఇక బిజినెస్ పరంగా ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి పెట్టుబడికి మంచి రాబడి అనేది కూడా ఉంటుంది. ఇక దానికి తోడు మీరు కొత్త కొత్త ఆపర్చునిటీస్ని కూడా, కొత్త కొత్త బిజినెస్ని కూడా ఎటాబ్లిష్ అనేది చేస్తారు. ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా ఆవేశానికి పోయి ఎక్కువ శాతంగా గొడవలకి కొట్లాటకి వెళ్తారో అటువంటి వాళ్ళు తస్మా జాగ్రత్త. మీరు ఈ సమయంలో వాటి నుంచి చాలా దూరంగా ఉండటం మీకు చాలా మంచిది. లేదు అని అంటే చిన్న చిన్న గొడవలు కూడా చాలా పెద్ద ఆకారం తీసుకొని మిమ్మల్ని ఇరికించేటానికి మంచిగా సమయం అనేది ఉంది. కాబట్టి మీరు ఈ ఫైటింగ్స్కి వాటికి ఎక్కువగా దూరంగా ఉండటం చాలా మంచిది. ఇక దానికి తోడు ఎవరైతే కోర్టులో మీ పేరు మీద కానీ మీరు వేసిన ఏదైనా కోర్టు కేసెస్ అనేవి జరుగుతుంటే మాత్రం అది తీర్పు అనేది మీకు చాలా అనుకూలంగా వస్తుంది, మీకే అనుకూలంగా వస్తుంది. ఇక ఫ్రెండ్స్, దీనికి తోడు పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్స్తో పాటు చాలా మంచి అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. చిన్న చిన్న ఏవైతే మీకు ఇప్పుడు దాకా గొడవలు అలాగే అలకలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి. ఇక అత్త వాళ్ళ ఇంటి నుంచి మీకు ఒక మంచి లాభం అనేది కలుగుతుంది. అది కేవలం డబ్బు పరంగానే కాకుండా ఇంకేదైనా పరంగా కూడా మీకు లభించవచ్చు. వీటన్నిటికీ కారణం ఏంటి అని అంటే శని అలాగే సూర్య అనుగ్రహం ఏదైతే ఉందో అది మీ మీద కలగబోతుంది. ఈ ఇద్దరు గ్రహాల అనుకూలత అలాగే కలియక మిమ్మల్ని ఈ అన్ని మంచి మంచి పనులు అలాగే మంచి టైం అనేది మీకు స్టార్ట్ అనేది అవబోతుంది. ఇక దీనికి తోడు మీకు భారీ మోతాదులో డబ్బు అనేది కూడా అందబోతుంది. అది ఏ విధంగా అంటే అటు అత్తవారింటి కాడి నుంచి కావచ్చు, బిజినెస్ పరంగా కావచ్చు, లేదు అని అంటే మీరు పెట్టిన పెట్టుబడిలో ఏదో ఒక రాబడి కావచ్చు. అలా మీకు పెద్ద అమౌంట్లో మనీ అనేది కూడా దొరకబోతుంది. ఇక ఫ్రెండ్స్, మీరు చేయాల్సిన జపించాల్సిన మంత్రం ఏదైతే ఉందో, ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే దేవుడి మీద నమ్మకం అనేది ఖచ్చితంగా ఉంచాలి. మంచిగా ఉన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోయి, బాధలు వచ్చినప్పుడు దేవుణ్ణి గుర్తుపెట్టుకొని నాతో ఇలా జరిగింది అలా జరిగిందని మాత్రం అనుకోకూడదు. మీరు ఇక్కడ చేయాల్సిన ఒకే ఒక మంత్రం జపించాల్సింది, అది కూడా ఏంటి అంటే శనివారం నాడు మీరు ఎంతో చక్కగా మంచిగా స్నానం అది చేసేసి హనుమాన్ చాలీసాతో పాటు ఆ యుం హం హనుమంతే నమః ఈ మంత్రాన్ని కానీ మీరు అష్టోత్తరంలాగా మీరు పఠిస్తే మీరు రోజు మొత్తంలో ఎన్నిసార్లు మీకు వీలైతే అన్నిసార్లు మీరు దీన్ని జపించుకుంటూ ఉంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు ఉన్నా సరే, ఎటువంటి ప్రాణగండాలున్నా సరే, లేదంటే మీ శత్రు నాశనమైనా సరే ప్రతి ఒక్కటి ఈ యొక్క మంత్రం జపించడంతో మీకు ప్రతి ఒక్కటి తీరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా దీన్ని పఠిస్తూనే ఉండండి. చాలా సింపుల్. ఆ ఉ హం హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించుకుని అది కూడా మనస్ఫూర్తిగా జపిస్తే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మీరు కూడా ఖచ్చితంగా దీన్ని పాటించండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. Thank you so much friends.